ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సిటీ ఈ అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ బిల్డింగ్లు కట్ చేయాల్సిన అవసరం లేదు, ప్లెయిన్ ల్యాండ్ ఉంది. సింగపూర్ ఇచ్చిన ప్లానింగ్ మీరు చూస్తే one of the best plan. First building beginning మాత్రం ఇది అయిపోయిందని నేను అనడం లేదు, ఈ రోజు ప్రారంభం చేశాం. సీడ్ క్యాపిటల్, కోర్ క్యాపిటల్, ఆ తర్వాత ఏరియా మొత్తం కలిసి సిఆర్డిఏ ఏరియా మొత్తం రీజియన్ తీసుకొచ్చారు. స్థలబలం అమరావతికి బ్రహ్మాండంగా ఉంది. మనం వేసిన ఫౌండేషన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. మీరు ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ అన్నాను. ఆ ఆంటర్ప్రెన్యూర్ అనేది అమరావతి నుంచే ప్రారంభం కావాలనేది నా ఆలోచన. జై అమరావతి.